రైతులు ఇక్కడ రావాలి, ప్రభుత్వం దగ్గరికి అమ్మాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? అన్న, ఇప్పుడు మీరు పత్తి అమ్మినారు కదా, ఇప్పుడు డబ్బుల విషయం ఎట్లా?
గవర్నమెంట్లో బాగానే ఉంది, కాకపోతే వాళ్ళకు కొన్ని రూల్స్ పెట్టినారనమాట.
నమస్కారం అన్న, మీ పేరేనా?
నమస్కారం సార్. నాగేందర్ రెడ్డి సార్, ములుగుందం, ఆస్పరి మండలం ములుగుందం గ్రామం.
ఏ ఊరు నుంచి వచ్చినారు? ఆస్పర్ మంది. ఇప్పుడు మీరు మార్కెట్ కాదని ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు పత్తి కొంటున్నారు, మీరు మార్కెట్ కాదని ఇక్కడికి వచ్చినారు.
అవును అవును.
అక్కడికి ఇక్కడికి ఏం డిఫరెన్స్? ధర కానీ
ధర కానీ అంటే ధర విషయంకి వస్తే ఫస్ట్ అక్కడికి ఇక్కడికి 7,000 పైనే తీసుకుంటారు ఇక్కడ ఈ ciciలో ప్రభుత్వం వాళ్ళు.
ఇక్కడ ప్రభుత్వం వారు.
అక్కడ మార్కెట్లో 7,000కి తక్కువే తీసుకుంటారు. అది ఫస్ట్.
ఇప్పుడు రైతులు ఇక్కడ రావాలి, ప్రభుత్వం దగ్గరికి అమ్మాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు మెయిన్ ఏదంటే ఫస్ట్ ఆధార్ కార్డు ఒకటి తీసుకోవాలి రావాలండి, తర్వాత పాస్బుక్ తీసుకురావాలి, తర్వాత అకౌంట్ బుక్ తీసుకురావాలి. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసి రైతులు తీసుకొని వచ్చే జాగ్రత్తలు ఏమంటే, జాగ్రత్తలు అక్కడి నుంచి వచ్చేటప్పుడే వాళ్ళకి క్రాప్ లోన్ అనేది ఉండకూడదు, వాళ్ళకి ఉండకూడదు.
క్రాప్ లోన్ ఉండకూడదు.
తర్వాత వచ్చేసి ఇక్కడ మేము నిన్న రాత్రి వచ్చాము మేము. ఇక్కడికి వచ్చేసరికి పొద్దున్న తెల్లారి 11 అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత గేట్ దగ్గరికి వచ్చిన తర్వాత లోపలికి పంపించారు. అది కాటా వేశారు. కాటా వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాము. అక్కడ తేమ శాతం రాశారు. మరి అక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాం. ఆడ ఆధార్ కార్డులు అన్ని మొత్తం ఇచ్చేసాం, సర్టిఫికేట్లు వాళ్ళు నమోదు చేసుకున్నామట. మళ్ళీ తర్వాత 3 o'clockకి రమ్మన్నారు వాళ్ళు. మళ్ళీ 3 o'clock దాకా వెయిట్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ రైతులకు మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, రైతులు అయితే ఎవరైతే రావాలనుకున్న వాళ్ళకి గవర్నమెంట్లో బాగానే ఉంది, కాకపోతే వాళ్ళకు కొన్ని రూల్స్ పెట్టినారనమాట. ఏది ఇప్పుడు రైతు ఉంటాడు, ఏ రైతు ఉంటాడో ఆ రైతు పాస్బుక్ మీదే తీసుకుంటారు. ఏ బుక్ మీద వేరే వాళ్ళు ఏవి యాక్సెప్ట్ చేయరనమాట. అది
ఇప్పుడు ఇక్కడ మార్కెట్కి ఎంతమంది రైతులు వచ్చారన్న ఇక్కడ?
సుమారుగా 70 బండ్లు దాకా వచ్చాయి. దాంట్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఒక 2 బండ్లు మాత్రం వెనకాల వాపస్ పంపించేశారు. అది ఎందుకంటే క్వాలిటీ లేదనో లేకుంటే తేమ శాతం ఎక్కువ ఉందనో దానివల్ల 2-3 బండ్లు పంపించేశారు నా ముందరే. వాళ్ళు చాలా అడిగినారు కానీ సార్ వాళ్ళు ఒప్పుకోలే. ఇంకా వాళ్ళకి వేరే దారి లేక వెళ్ళిపోయారు.
అన్న, ఇప్పుడు మీరు పత్తి అమ్మినారు కదా, ఇప్పుడు డబ్బుల విషయం ఎట్లా?
డబ్బులు అంటే 10-15 రోజుల తర్వాత వస్తాయండి. అంత తొందరగా అయితే రావండి. గవర్నమెంట్ అయినా కానీ 10-15 రోజుల తర్వాతనే వస్తాయి మనకి.
10-15 రోజులు టైం పడుతుంది.
టైం పడుతుంది 15 రోజులు. ఇంకా తర్వాత ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు.
ఇంతకుముందు ఎప్పుడైనా మీరు అమ్మింటారా ఇక్కడ?
ఇక్కడ అమ్మినాము, అమ్మినా కూడా 15 రోజుల తర్వాతే వచ్చింది.
వచ్చింది. సరే.